గురుభ్యో నమః. జై గురుదత్త. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే ఈశానత్రయాలు వాసనత్రయాలు అని మూడు త్రయం త్రయం అని మూడు మూడు ఉంటాయి అన్నట్టు. ఈశానత్రయాలు మూడు, వాసనత్రయాలు మూడు. ఇవి మంచి సాధకులకు అడ్డుగోడలుగా నిలుస్తూ ఉంటాయి అన్నట్టు. అంటే ఇవి కూడా గమనించి ఇవి అవిట్లను కూడా దాటాలి. ఈశానత్రయాలు అంటే ఏంటి, వాసనత్రయాలు ఏంటి, అవి ఎలా మనకు అడ్డుగోడలుగా నిలబడుతున్నాయి, అవి మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈశానత్రయాలు అంటే బాగా సాధన చేసేటువంటి వాళ్ళకి ఇవి కొంచెం అడ్డుగోడలుగా నిలబడుతున్నాయి అన్నట్టు. ఇవి అంటే బాగా ఈరోజు మనం అర్థం చేసుకుందాం ఈశానత్రయాలు ఏంది. ఈశానత్రయాలు అంటే దానేశన, ధనేశన, పుత్రేశన మూడు ఉంటాయి. దానేశన, ధనేశన, పుత్రేశన, వీటిలను ఈశానత్రయాలు అంటారు. దానేశన అంటే భార్యను అంటారు. దానేశన అంటే భార్యను అంటారు. ధనేశన అంటే డబ్బుని, పుత్రేశన అంటే పుత్రుడు. అంటే ఇవి భార్య, పుత్రులు, డబ్బు, ఇవి కూడా మనకు మంచి సాధకునికి బాగా ఇంకా డీప్గా ఎన్లైట్మెంట్ అయ్యే సాధకుని కూడా ఇవి కొన్ని అడ్డుగోడలుగా నిలుస్తున్నాయి. ఇవి మనం విచారణ చేద్దాం. అంటే భార్య అడ్డుగోడగా నిలుస్తుందని భావన ఏంటంటే వాళ్ళది, అంటే భార్య మీద మమకారము, భార్య లేనిది నేను ఉండను, భార్య మీద సర్వస్వమని, భార్యనే సర్వస్వమని, భార్య మీద ఆధారపడి భార్య మీద మమకారము వదలకుండా మనము ధ్యానం చేస్తే అడ్డుగోడలుగా నిలుస్తుంది. ఎందుకంటే భార్య దూరమైనప్పుడు భార్య గుర్తుకొస్తుంది. మనము భార్య పైన ఎలాంటి ప్రేమ ఉండాలంటే సద్భావన ప్రేమ ఉండాలి. అంటే అవసరం నిత్యం సంసారం చేసినప్పటికి కూడా మనము ఎలా ఉండాలంటే మోహము కాకుండా భార్య పైన సద్భావన ప్రేమ ఉండాలి. అవసరం నిత్యం మనము సంసారం అనేది అది మామూలుగానే ఉంటుంది కదా. అంటే మనం ఎదగాలంటే భార్యను కూడా మమకారంలో చిక్కకూడదు అని, అంటే అడ్డుగోడలుగా నిలుస్తుంది భార్య కూడా అని సాధకునికి మాత్రమే ఇది. అంటే మంచి సాధకునికి, ఆ పరమాత్మను తెలుసుకోవాలనుకున్నటువంటి సాధకునికి ఈ భార్య మీద మమకారం ఉండకూడదు. మమకారం అంటే మరీ మోహం అనే మమకారం ఉండకూడదు.
తర్వాత డబ్బు పైన కూడా ఆశ ఉంటే కూడా ఆశ, డబ్బు ఎక్కువైనా దాన్ని ఎలా కాపాడాలి, ఇంకా ముందుకెళ్ళి తీసుకోవాలనే ఆలోచన పూర్తిగా ఉంటుంది కనుక అది ఇంకా మనం సాధనలో కూడా అడ్డుగోడలుగా నిలుస్తుంది. మనసు అంతా డబ్బు పైన ఉంటే ఇంకా సాధన ఏం చేస్తాం, సాధన పైన మనసు ఎలా ఉంటుంది. అందుకని డబ్బు పైన కూడా మమకారం వదలాలి. పుత్రులు కూడా పుత్రవాత్సల్యం ఉంటుంది అన్నట్టు. అంటే మనం అనుకూలాన్ని మనం వాళ్ళ ప్రయోజకులు చేయాలనే ఆలోచన ఉంటుంది, వాళ్ళు ప్రయోజకులు కారు. ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళ స్టైల్లో వాళ్ళు వెళ్తున్నారు, మనకు నచ్చినట్టు వాళ్ళు తిరగటం లేదు అనే బాధ కూడా ఉంటుంది పుత్రులతోటి. అంటే ప్రపంచంలో ఏ తల్లిదండ్రి అయినా కానీ పుత్రులను బాగా చేయాలి, ప్రయోజకులు చేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ వాళ్ళు మనకు అనుకూలంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ పుత్రులు కూడా పుత్రవాత్సల్యం కూడా భక్తునికి మాత్రం, భక్తుడు అంటే మోక్షానికి పోవాలనుకున్నటువంటి వాడిని కూడా ఇది అవరోధం కిందనే ఏర్పడుతుంది. ఎవరెవరు? దానేశన, ధనేశన, పుత్రేశన, అంటే భార్య, డబ్బు, పిల్లలు, ఇవి కూడా భక్తునికి అడ్డుగోడలుగానే నిలుస్తున్నాయి అన్నట్టు. అంటే ఇవి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనే ఆలోచనతోటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే భక్తుల్నే పూర్ణంగా ఉండి నిమిత్త మాత్రానికి భార్య పైన కానీ డబ్బు ఉంటేనే మన సంసారం నడుస్తుంది కాబట్టి సంసారం కూడా మనం డబ్బు పైనే మనము ఎంత కావాలనో అంతనే డబ్బు పైన మమకారం లేకుండా వాస్తవంగా వాడుకొని పుత్రులపైన కూడా మనం ప్రయత్నం చేయాలి, ప్రయోజకులు కావాలని. కానీ వాళ్ళు కాకపోతే మాత్రం మీరు ఏం బాధపడే అవసరం లేదు, ఏది జరగాలనో అదే జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ స్థితి లక్షణాలు ఏవి ఉన్నాయో అవే మనకు జరుగుతూ ఉంటాయి అన్నట్టు. అంటే ఇవి కూడా ఈ మమకారం రహితం అయితే ఇంకా ముందుకు వెళ్తాం. ఇంకా మూడు ఏమున్నాయంటే వాసనత్రియాలు అంటారు. వాసనత్రియాలు అంటే వాసనలు అన్నట్టు. అవి కూడా చాలా డేంజరే, చూడటానికి మామూలుగా ఉంటాయి, అవి కూడా డేంజరే. ఆ వాసనత్రియాలు ఏంది ఇప్పుడు మళ్ళీ తెలుసుకుందాం. లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన మూడు ఉంటున్నాయి అన్నట్టు వాసనత్రియాలు అంటే. అంటే లోకవాసన అంటే లోకంలో నేను చాలా గొప్పగా ఉండాలి, అందరికన్నా మిన్నంగా ఉండాలి, నేనే ఒక మంచిగా రాణించాలి, అందరు నన్ను గొప్పగా భావించాలనే భావన లోకంలో ఎన్నెన్నో ఉన్నాయి అన్నట్టు. పదవి దాహం ఉంటుంది, ఇంకా ఎన్నెన్నో దాహాలు ప్రపంచంలో ఉంటుంది. అడుగడుగునా కూడా ఒకరిని మించి ఒకరు ఉండాలని ఈ లోకవాసన కూడా ప్రపంచంలో సాధకునికి అడ్డుగోడలుగానే ఉన్నాయి అన్నట్టు.
అంటే సాధకునికి మాత్రము, అంటే పరమాత్మ కావాలని మోక్షం కావాలని ప్రయాణించేటువంటి వాళ్ళకి ఈ లోకం ఏదైతే ఉందో అడ్డుగోడలుగానే ఉంటాయి. ఏది చేసినా కానీ ఇంకా అందులో సేజ్ ఉంటుంది, ఇంతకన్నా మించింది ఇంకా అలా తృప్తి అనేది ఉండదు అన్నట్టు. ఇంకా ముందుకు పోవాలి, ఇంకా ముందుకు పోవాలని ఉంటుంది. దాంట్లో ఏముంటుంది? ఏమీ ఉండదు. చివరికి వచ్చే వరకు ఏమీ ఉండదు అన్నట్టు. నువ్వు చనిపోయిన తర్వాత నీ ఎంబడి వచ్చేది ఇందులో ఏమీ ఉండదు అన్నట్టు. అందుకని లోకవాసన పోవాలి. తర్వాత దేహవాసన కూడా, నేను ఇంత గొప్పవాడిని, నేను ఇంత బలవంతుని, నేను ఇంత అందగాన్ని, ఈ దేహభావం కూడా ఈ దేహంతోటే కదా అన్ని బంధాలు భావబంధాలు అన్నీ ఉన్నట్టు. ఈ దేహభ్రాంతి కూడా పోవాలన్నట్టు. ఈ దేహం కూడా అడ్డుగోడ లాంటిదే. ఇంకా అంటే దీన్ని పెద్దగా పట్టించుకోవద్దు. దీన్ని పట్టించుకోవద్దు అంటే దీన్ని పోషణ చేయాలి, భోజనం పెట్టాలి అన్నీ. ఎందుకంటే శరీరం తందురుస్తుంటేనే మనము ప్రశాంతంగా ఉండగలుగుతాం. కనుక మనము శరీరాన్ని మీద మమకారము వదిలేసి శరీరం ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగానే వాడుకోవాలి. దాన్ని వాడుకొని దీనిపైన కూడా మమకారము రహితమై ఉండాలి. అంటే లోకవాసన పోవాలి, ఇటు దేహవాసన కూడా వదలాలి. తర్వాత శాస్త్రవాసన ఉంది. ఇది ఇంకా కూడా చాలా డేంజర్ అని చెప్తారు. శాస్త్రవాసన ఏంటంటే వేదాలు, ఉపనిషత్తులు, ఇంకా భగవద్గీత ఎన్నో ఇవన్నీ చదివి, అవి మంచి అవన్నీ చదివి, కానీ వానికి తెలియకుండా అహంభావన అహంకారం వస్తుంది. నేను ఇంత పెద్ద పండితుడిని, నాకు ఇంత నాలెడ్జ్ ఉంది, భగవద్గీత నాకు నోటికి వచ్చు అనే భావన ఆ శాస్త్రం కూడా అడ్డుగోడలుగా నిలుస్తుంది అన్నట్టు. వానికి తెలియకుండానే పండితుని దగ్గర పోయి మాట్లాడండి, మాట్లాడనివాడు నీకేం తెలుసా ఊకో చెప్పింది అని అంటాడు. మాట్లాడితే ఒక శ్లోకం చదువుతాడు, మాట్లాడితే ఒక సీసపద్యం చదువుతాడు. అంటే పండితుడు తెలియకుండా పాండిత్య గర్వం ఉంటుంది అన్నట్టు. అంటే అది కూడా శాస్త్రవాసనే అన్నట్టు. అంటే శాస్త్రవాసనలు కూడా జయించాలి ఇక్కడ. అంటే నీకు భగవద్గీత అంతా కూడా ఈ వాసనల గురించి చెప్తుంది. వాసనలు ఎలా వదలాలి, ఎలా ఉండాలి మనము అని చెప్తుంది. కానీ మనం అవి మర్చిపోయి అవి చెప్పటానికే అలవాటు పడిపోతాము. 10 మందిలో గొప్పగా చెప్తూ ఉంటాము, నాకన్నా గొప్పవాడు ఎవడు చెప్పేవాడు లేడు అంటాము. అంటే దీన్ని బట్టి మనకి ఏంటంటే మనకు తెలియకుండానే మనము అహంభావన అహంకారంలో గురి అవుతున్నాము. కనుక ఈ శాస్త్రవాసన కూడా ఉన్నప్పటికి కూడా నేననే భావన వెళ్ళినప్పుడు ఆ శాస్త్రవాసనలు కూడా మనకు ఆ పెద్ద గర్వాన్ని ఇవ్వవు అన్నట్టు.
అందుకని ఇక్కడ లోకవాసన, ప్రపంచము వాసనలు కూడా తగ్గిపోవాలి, దేహవాసన తగ్గాలి, శాస్త్రవాసనలు కూడా నేననే అహంభావన కూడా తగ్గాలి. అంటే ఇక్కడ వాసనేత్రాలు తగ్గాలి, ఈశనేత్రాలు తగ్గాలి. ఈశనేత్రాలు అంటే ఏంది? దానేసిన ధనేశ పుత్రేశన, అంటే భార్య, పిల్లలు, డబ్బు, ఈ మమకారం కూడా వదలాలి. లోకంలో ఉన్నటువంటి కూడా వాసనలు పోవాలి, దేహవాసన పోవాలి, నేను ఇంత శాస్త్రం చదివినాననే ఒక అహంభావన కూడా పోవాలి. అప్పుడు సాధకుడు ఇక అడ్డుగోడ లేవు కాబట్టి ప్రశాంతంగా ధ్యానం చేస్తూ మును ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇంకా అంటే దీనికి ఎన్నెన్నో అడ్డుగోడలు వస్తుంటాయి. ఈ సాధన లోపల చాలా అడుగడుగున అడ్డుగోడలు, అడుగడుగున పరీక్షలు ఉంటాయి. అవి మనం గమనించాలి. ఎందుకంటే ఒక శిల్పి ఒక రాయిని సెలెక్షన్ చేసి దాన్ని దొడ్డుబొడ్డుగా చాలా గట్టిగా కొట్టి కొట్టి దాన్ని ఒక ఆకారం తెచ్చిన తర్వాత అప్పుడు సున్నితంగా కొడుతూ ఉంటాడు అన్నట్టు. కండ్లు, ముక్కు, చెవులు అలా చెక్కుతుంటే తట్టుకోవాలి. అంటే అన్నీ అయిన తర్వాత కండ్లు చెక్కేటప్పుడు కూడా తట్టుకోలేదనుకో ఆ విగ్రహం పనికిరాదు. కనుక ఎవరు ఏది పరీక్ష పెట్టినా, ఎవరు ఏది మాట్లాడినా, ఎన్నెన్ని మనకు ఇష్టానుసారంగా మాట్లాడినా మనం చలించకూడదు. మనం నిశ్చలంగా ఉండాలి. మనము మౌనంగా ఉండి మన లక్ష్యాన్ని మనం చేరే ప్రయత్నం చేయాలి. మన లక్ష్యమే ముఖ్యోద్దేశముగా మనం పెట్టుకొని మునుముందుకు వెళ్తూ ఉండాలి. అనగ నన్నగ రాగ మతిశీలుచుండును, తినగ తినగ వేము తీయనవును, సాధనమ్మున పనులు సమకూరు ధరలు అన్నాడు. అంటే మనము పాట ఒక్కసారి పాడాలంటే పాడలేము. మనం అలవాటు అయిన కొద్దీ, తీగలాక తీగలాక ప్రాక్టీస్ అయిన కొద్దీ మధురంగా రాగం వస్తుంది. అదేవిధంగా ఆ యాపాకు కూడా తిన్నప్పుడు చేదుగా ఉంటుంది. అది అభ్యాసం అయి తిని తినంగా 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 దాంట్లో ఒక మాధుర్యం ఏర్పడుతుంది ఆ యాపాకులో కూడా. అంటే సాధన చేస్తూ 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 ఒక దశలో పట నీకు సాధ్యమవుతుంది అది. అంటే సాధ్యం కావాలంటే ఇవన్నీ అడ్డుగోడలాగా ఈశాన్యత్రయాలు వాసనేత్రాలు ఏవైనా ఇవి అడ్డుగోడలా ఉన్నాయి కనుక అవిట్లను మమకార రహితమై మన లక్ష్యాన్ని ముఖ్యోద్దేశంగా పెట్టుకొని మనము మునుముందుకు వెళ్ళి మనం ఎవరో తెలుసుకొని తన స్వరూపం తెలుసుకొని ఆనంద స్వరూపుడై బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి అలాంటి స్థితికి మనం ఎదిగి లోకానికి ఆదర్శంగా నిలిచి మన జీవితాన్ని సార్థకం చేసుకొని మనం చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఇలవేల్పు లాగా అయి ప్రజలకు కూడా ఇంకా మళ్ళీ సూక్ష్మ శరీరంతో చాలామంది ఉపయోగపడుతున్నారు కనుక మనం కూడా ఆ కోవకు చెంది మునుముందు వెళ్ళి మనము ఎంతో ఆదర్శమూర్తిగా నిలబడితే బాగుంటుందని ఈ సందర్భంగా తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జై గురుదత్త, జై గురుదత్త.